ఒకే ఒక పార్టీగా నిలబడి ఈరోజు నలభై శాతం వచ్చింది అంటే ఆ ఘనత మన కార్యకర్తలది అని ఎప్పుడూ కూడా అదే మనందరికీ దిశానిర్దేశం చేస్తుంటారు. మా అందరికీ కూడా అన్న చెప్పేది ఒకటే, మీరు మీ కార్యకర్తలకి అండగా నిలబడండి, మీ అందరికీ నేనున్నాను అని ఎప్పుడూ ఆ ధైర్యాన్ని ఇస్తుంటారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, కూటమి ప్రభుత్వం వల్ల మన కార్యకర్తలు ఎంతమంది నష్టపోతున్నారో వారందరికీ కూడా ధైర్యాన్ని, ఒక భరోసా ఇవ్వడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ జగనన్న మే అందరం కూడా అండగా ఉంటామని, ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీ అందరికీ మేము ఉన్నామని ఇవాళ తెలియచేసుకుంటున్నాను. ప్రజల్లోకి ఇప్పుడే ఆ అసహనం వచ్చేసింది కూటమి ప్రభుత్వం మీద. ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని ఏదైతే హామీ ఇచ్చి ఈ రోజు సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ప్రజలని మూడు నామాలు పెట్టి మోసం చేస్తున్న ఈ విధానం ఈ రోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా ప్రజలలో ఎందుకు మనం ఓటు వేశామా అని ఈ రోజు అందరూ బాధపడుతున్నారు. ఎవరికైనా అమ్మఒడి, అమ్మకి అమ్మఒడి ఎవరికైనా వచ్చిందా అంటే లేదు, దీపం వచ్చిందా అంటే లేదు, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా అంటే లేదు, మరి రైతులకి ఏమన్నా రైతు భరోసా వచ్చిందా అంటే లేదు. మరి ఇంతగా ప్రామిస్ చేసి ఇంతమందిని నమ్మించిన మరి కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏం చేస్తుంది అంటే, మనకంటే కూడా పదకొండు నెలలలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన అప్పుల కంటే ఎక్కువ అప్పు చేసేసి ఇవాళ మనం ఎంత మంచి పనులు చేస్తున్నా కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన పైన నిందలు వేస్తూ వచ్చారు, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నామని. ఈ రోజు వాళ్ళు ఏం చేస్తున్నారు ఒక్కసారి ఆలోచించాలి. పదకొండు నెలల్లోనే లక్ష నలభై ఐదు కోట్ల అప్పు చేసి ప్రజలకి ఎటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా, అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించకుండా ఏం చేస్తున్నారు అని ఈ రోజు ప్రతి ఒక్కరూ ప్రశ్నించాల్సిన సందర్భం ఇవాళ వచ్చింది. మరి ప్రజలకి చేయక అభివృద్ధి పనులు కాక మరి ఏం చేస్తున్నారయ్యా అంటే రాజధాని జపం పట్టుకొని మరీ ఒకసారి దాన్ని పునర్ప్రారంభిస్తున్నారు. మరి రాజధానిగా అమరావతి ఒక్కటేనా మన రాష్ట్రంలో ఉంది అని ఇవాళ మన ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు ఉన్న కష్టాలు ప్రతి పేదవాడు ఏ విధంగా కష్టాలు అనుభవిస్తున్నారో అది ఈ కూటమి ప్రభుత్వానికి కనిపించట్లేదు. పెన్షన్ ఒకటి పెంచి ఇచ్చారు, దాన్నే వాళ్ళు అదే ఏదో గొప్ప చేశానని ప్రతి నెల దాన్నే చూపించుకుంటూ వెళ్తున్నారు. మరి మిగతా హామీలు ఎక్కడ పోయారు? ఏమన్నా అంటే ఆర్థిక పరిస్థితి అల్లకల్లోలం అయిపోయింది అని అంటారు. మరి మన జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయినప్పుడు ఆర్థికంగా ఖజానాలో ఏమీ చిల్లి గవ్వ కూడా లేదు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా ప్రతి ఒక్కరికి సహాయం చేశారో ఒక్కసారి అన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకుంటున్న ఆ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఆలోచించాలి. పేద ప్రజలు ఎవరైతే ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఎప్పుడైతే అందు మంచిగా ఉంటుందో అప్పుడే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అనేది కూడా మంచిగా ఉంటుంది అనేసి మనకు మన జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో మనందరికీ చూపించారు. మరి ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మనకి రావాలి అంటే కార్యకర్తలుగా ఈ రోజు అది మీ అందరి బాధ్యత, మన అందరి బాధ్యత. ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తలు ఎప్పుడైతే కలిసి ముందుకు వెళ్తారో, ఎటువంటి విభేదాలు లేకుండా మనమందరం కూడా పనిచేసేది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అందరం కూడా మనమందరం పనిచేసేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం. అన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మరి మన రాష్ట్రంలో పేద ప్రజలకు పండగ వచ్చినట్టే, ప్రతి ఒక్క కుటుంబంలో ఆ సంతోషం వచ్చినట్టే. ఈ రోజు మనమందరం కూడా ఎటువంటి విభేదాలు లేకుండా, పదవులు అనేది మరి ఎవరి ఎప్పుడైనా ఎప్పుడు ఎలా ఏ విధంగా మారుతాయో ఎవరికి తెలియదు. కానీ ఒక్కటే మన లక్ష్యం, ఒక్కటే మన ధ్యేయం, మనం అందరం కలిసి ముందుకు వెళ్లాల్సిన బాధ్యత, కలిసి వెళ్లాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మన లక్ష్యం ఏంటి? మన లక్ష్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం. ఇదే మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని గుర్తుపెట్టుకొని లక్ష్య సాధన కోసం ఎన్ని కష్టాలు వచ్చినా మనం అందరం కూడా ఎదుర్కోవాలి. మనలో మనం విభేదాలు తెచ్చుకొని పక్కన వాళ్ళకి ఆ అవకాశాన్ని ఇవ్వకూడదు. మనలో మనం విభేదాలు తెచ్చుకుంటే కూటమి ప్రభుత్వానికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మరి ఈ రోజు ఆ విభేదాలు లేకుండా మనమందరం ఒక్క కుటుంబంగా, ముఖ్యంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండాలి పార్టీకి అని మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా అభ్యర్థిస్తూ, మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ కలిసి ఉందాం, కలిసి ముందుకు పోదామని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, మరి ఈ రోజు ఇంతటి చక్కటి అవకాశం మనకందరికీ కూడా దొరికింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మన అందరం కూడా ఒక్కటిగా కలుసుకొని మన కష్ట సుఖాలని, మన బాధల్ని కూడా పంచుకోవడానికి ఈ రోజు మరి ఎస్వి మోహన్ రెడ్డి అన్న కూడా వచ్చారు. మరి అన్నగారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇంత ఘనంగా సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.